సమ సమాజ స్థాపన కోసం అహర్నిశలు శ్రమించిన ఉత్తమ కమ్యూనిస్ట్ ఏవి వర్మ అని, ఆయన జీవితం కార్యకర్తలకు ఓ విజ్ఞాన ఖని అంటూ సిపిఎం అఖిల భారత నేత, మాజీ రాజ్యసభ సభ్యులు పెనుమల్లి మధు, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నర్సింగారావులు ఉద్ఘాటించారు. తిరుపతిలోని వేమన విజ్ఞాన కేంద్రంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి అధ్యక్షతన ఎర్రజెండా నీడన నా అనుభవాలు పుస్తక ఆవిష్కరణ సభను ఆదివారం ఉదయం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా హాజరైన పెనుమల్లి మధు మాట్లాడుతూ, సమసమాజ స్థాపన కోసం నమ్ముకున్న సిద్ధాంతం కోసం డెబ్బై సంవత్సరాలుగా నిక్కచ్చిగా నిలబడటమే కాకుండా అదే పంథాలో తమ కుటుంబాన్ని అంతటినీ ఎర్రజెండా బాటలోనే నడిపించిన ఏవి వర్మ జీవితం నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఎంత సంపాదించాము, ఎంత దాచుకున్నాము అని కాకుండా ఈ సమాజానికి తాను ఏం చేయగలను ఆచరించి చూపించిన వ్యక్తి వర్మ అని ప్రశంసించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పద్దెనిమిది మండలాలకే పరిమితమైన సిపిఎంను తన అరవై ఏళ్ల వయసులోనూ అలుపెరగకుండా జిల్లా అంతటా తిరిగి అరవై ఆరు మండలాలలో శాఖలను ఏర్పాటు చేసి చూపిన ఆదర్శ కమ్యూనిస్టు వర్మ అని పేర్కొన్నారు. వయసుకు పోరాటానికి సంబంధం లేదని నిరూపిస్తూ డెబ్బై ఏళ్ల వయసులోనూ సిపిఎం, సిఐటియు విశిష్టతలను తనదైన శైలిలో విస్తృతంగా ప్రచారం చేశారని తెలిపారు. అలాంటి వ్యక్తి ఎనభై మూడేళ్ల వయసులో తన అనుభవాలను నేటి తరానికి పుస్తక రూపంలో అందించడం ప్రశంసనీయమని కొనియాడారు. ఇదే సందర్భంలో కేంద్రంలో bjp ప్రభుత్వం అనుసరిస్తున్న మతతత్వ కక్షపూరిత వైఖరులపై మధు ధ్వజమెత్తారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఛార్జ్షీట్లో కేజ్రీవాల్ పేరు లేనప్పటికీ ఆయనను కక్షపూరితంగా మోదీ ప్రభుత్వం మళ్లీ అరెస్టు చేసిందని తెలిపారు. ఛార్జ్షీట్లో పేరు ఉన్న అరబిందో కంపెనీ శరత్ చంద్ర బీజేపీకి యాభై కోట్లు ముట్ట చెప్పడంతో ఆయనను అరెస్టు చేయకుండా వదిలేయడం శోచనీయమని ధ్వజమెత్తారు. ఇటీవల జరిగిన నీట్ ఎగ్జామ్స్ పేపర్ లీకేజీలో భాగస్వాములైన ఓయాసిస్ స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోకపోగా మళ్లీ అక్కడే యూపీఎస్సీ ఎగ్జామ్స్ను నిర్వహించడం దుర్మార్గమని తెలిపారు. రెండు కోట్ల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన ఓయాసిస్ సంస్థపై చర్యలు తీసుకోవాలని అన్నారు. కక్షపూరితంగా కేరళలో గోవిందన్ మాస్టర్పై కేసునైతే పెట్టగలిగారు కానీ లేని అవినీతిని నిరూపించగలిగారా అంటూ bjp ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈడీ, సిబిఐ, ఎన్ఐఏ లాంటి కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ నిర్వీర్యం చేసి వాటిని పావుల్లా వాడుకుంటూ ప్రశ్నించిన విపక్షాలపై కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు. bjp అధికారంలోకి వచ్చాక మతతత్వ దాడులు రోజురోజుకి పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. లోక్సభలో డిప్యూటీ స్పీకర్ విషయంలో సాంప్రదాయాన్ని తుంగలో తొక్కి ఓం బిర్లాను స్పీకర్ చేయడం దారుణమని తెలిపారు. ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు జీబీఎస్ మన్యం, ప్రముఖ సాహితీవేత్త దామోదరం, నిమ్మగడ్డ నాగేశ్వరరావు, వర్మ సోదరులు పున్నారావు, నాగేశ్వరరావు, అవనిగడ్డ లక్ష్మి, కుమార్తెలు అవనిగడ్డ కళ్యాణి, అవనిగడ్డ వనజ తదితరులు పాల్గొన్నారు.
నుంచి విముక్తం కావాలనేటువంటి ఉన్నత లక్ష్యంతో, ఆశయంతో పనిచేసేవాళ్ళు కాబట్టి మాకింత గట్స్ ఉంటాయి. నిన్ననే అంజయ్య గారు చెప్తున్నారు, ఒక వైసీపీ నాయకుడు వచ్చాడంట. ఎక్కడ ఉన్నారంటే మేమంతా బెంగళూరులో ఉన్నాం, ఊరు వదిలేసి వెళ్ళిపోయినాం. ఎందుకు కారణం అంటే Telugu Desam వాళ్ళు వచ్చారు అధికారంలోకి, వాళ్ళు తరుముకుంటున్నారు అని చెప్పి. ఏమయ్యా, మీకు పదకొండు సీట్లు ఉన్నాయి అసెంబ్లీలో, రాజ్యసభ సీట్లు పార్లమెంట్లో చాలా ఉన్నాయి, చాలా మీకంతా శక్తి కలిగిన వాళ్ళు, డబ్బు ఉండే వాళ్ళకి అందరూ. ఆ కమ్యూనిస్టులు చూడండి, ఎర్రజెండా వాళ్ళకి అసెంబ్లీలో ఒక ఒక ఎమ్మెల్యే లేదు, పార్లమెంట్లో కూడా వాళ్ళ శక్తికి తగినంత లేదు, బలహీన పడిపోయినారు. అయినా వాళ్ళు ఎక్కడైనా భయపడుతున్నారా, అడుగడుగునా వాళ్ళు ఎదుర్కొంటున్నారు కదా, ఏమి విషయము అని అంటే అప్పుడు అంజయ్య గారు చెప్పాడు, ఆ స్పిరిటే ఎర్రజెండానే ఆ స్ఫూర్తితో నడిపిస్తుందని చెప్పేసి.
దేశంలో రెండు కోట్ల మంది విద్యార్థులు నీట్ పరీక్షలు రాస్తున్నారు, రాశారు. వాళ్ళందరికీ తీరని అన్యాయం జరిగింది. దేశవ్యాప్తంగా తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తమవుతున్నా పార్లమెంట్లో దాన్ని చర్చించడానికి నిరాకరించారు. ఇలాంటి ఇలాంటి నరేంద్ర మోడీ bjp పరిపాలనని ప్రశ్నించడం ప్రారంభమైంది. ఇది ఒక గొప్ప శుభ పరిమా పరిణామం. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా. నీటి మీద పార్లమెంట్లో చర్చ జరగాలని ఎన్డీ ఎన్డీఏ కూటమి దానికి అంగీకరించాలని చెప్పి ఇండియా బ్లాక్ కోరుతా ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కోరుతా ఉంది, నేరస్తుల్ని శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉంది. పార్లమెంటు వేదిక ప్రజాస్వామ్య వేదిక, నీటు కుంభకోణాన్ని చర్చించడానికి అవకాశం లేకుండా చేయడం అంటే నరేంద్ర మోదీ మొట్టమొదటి సభలోనే మాట తప్పాడు, మోసగాడు, అబద్ధాలు చెప్తున్నాడు అనేటువంటిది ఈరోజు దేశానికంతా చాటి చెప్పినట్టు అవుతా ఉంది. ఈరోజు వర్మగారి సం జయంతి సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రానున్నటువంటి రోజుల్లో bjp మతోన్మాదం మన ప్రజల అన్ని జీవన రంగాల్లో మతతత్వాన్ని నూరిపోసింది.
అనేటటువంటి ఏవి వర్మని నేను ఆ పుస్త పుస్తకం రాయటం అనేది జరిగింది. దాని ఆవిష్కరణ ఇప్పుడు జరగబోతుంది. ఈ మహాసభ దానికోసమే ఏర్పాటు చేశారు. ఆ పుస్తకం రాయటానికి కానివ్వండి, గతంలో కానివ్వండి, చిత్తూరు జిల్లా కార్య పూర్వపు చిత్తూరు జిల్లా అయినటువంటి సిపిఎం జిల్లా కమిటీ కార్యవర్గం మరియు జిల్లా కమిటీ సభ్యులు ఈ మొత్తం కలిసి నాకు ఆనాడు పనిచేయటానికి నాకెంతో తోడ్పడ్డారు. దిగువ శ్రేణి కార్యకర్తలు నాకెంతో నా పనిలో సహకరించి నా పనిని జయప్రదం చేయటానికి ఉపయోగపడ్డారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటానికి ఈరోజు కూడా నా cpm party ఓన్ చేసుకుని దీన్ని చేస్తుంది.